ఇప్పుడే అందిన వార్త, అరవై ఏళ్లు దాటిన వారందరికీ కూడా TTD తిరుమల తిరుపతి దేవస్థానం మరో శుభవార్త చెప్పింది. ఇవన్నీ ఉచితమని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుమలలో శ్రీవారిని దర్శించుకోవడానికి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు వస్తుంటారు. ఇక వీరిలో స్వామివారిని దర్శించుకోవాలని తాపత్రయం ఉన్న వృద్ధులు కూడా ఉంటారు. అయితే అటువంటి వృద్ధులు స్వామివారిని ఈజీగా దర్శించుకునేలాగా TTD వారికి శుభవార్త చెప్పింది. సీనియర్ సిటిజన్లకు స్వామి దర్శనం ఉచితంగా అందించడం కోసం రెండు స్లాట్లను అయితే కేటాయించింది TTD. వృద్ధులకు స్వామి దర్శనం సునాయాసం చేసిన తిరుమల తిరుపతి దేవస్థానం. సీనియర్ సిటిజన్లు ఈజీగా స్వామివారిని దర్శించుకోవచ్చని పేర్కొంది తిరుమల తిరుపతి దేవస్థానం. ఉదయం పది గంటలకు, మధ్యాహ్నం మూడు గంటలకు రెండు స్లాట్లను కేటాయించిన TTD వృద్ధులకు స్వామివారి ఉచిత దర్శనం శీఘ్రంగా అంటే త్వరగా దర్శనం జరగడం కోసం తగిన చర్యలు చేపడుతున్నట్లు పేర్కొంది. అయితే దీనికోసం మీరు చేయవలసిందల్లా ఫోటో ఐడితో పాటు వయసు నిర్ధారించే రుజువులు కూడా సమర్పిస్తే వారికి దర్శనం సులభం అవుతుంది. అంటే మీ వయసు నిర్ధారించే ఫోటో ఐడి ఏదైనా ఉండాల్సి ఉంటుంది. ఇక ఎస్ వన్ కౌంటర్ వద్దకు వెళ్తే దర్శనానికి టోకెన్, తమకు సంబంధించిన అన్ని వివరాలతో ఎస్ వన్ కౌంటర్ వద్దకు వెళ్ళి నివేదిస్తే సరిపోతుంది. వంతెన దిగువ దగ్గర ఉన్న గ్యాలరీ నుంచి ఆలయం కుడిగోడ వద్ద రహదారిని దాటితే చాలు, అక్కడ వృద్ధుల దర్శనం కోసం వేచి చూసే సౌకర్యాలను కల్పించారు. వృద్ధులు స్వామివారి దర్శనానికి వేచి ఉండడానికి అనుగుణంగా సీటింగ్ సౌకర్యాన్ని కూడా కల్పించారు. వృద్ధులు కూర్చున్న చోటుకే ఆహారము, అన్ని వస్తువులు వస్తాయంటున్నారు. వారికి వేడివేడి సాంబార్ అన్నం, పెరుగన్నం, వేడి పాలు వారు కూర్చున్న దగ్గరికే సిబ్బంది తెచ్చి అందించేలాగా ఏర్పాట్లు చేశారు. ఇక దర్శనం అనంతరం ఆలయం నుండి బయటకు వచ్చిన తర్వాత వీరిని డ్రాప్ చేయడానికి బ్యాటరీ కారు కూడా అందుబాటులో ఉంది. ఎటువంటి ఒత్తిడి, ఎటువంటి అసౌకర్యం లేకుండా వృద్ధులు స్వామివారిని దర్శించుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాట్లు చేసింది. ఇక దర్శనానికి క్యూ లైన్లోకి వెళ్ళిన తర్వాత మీరు ముప్పై నిమిషాల్లోనే తిరుమల శ్రీవారిని దర్శించుకుని బయటికి వెళ్ళిపోవచ్చు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే వారికి తెలుసుకోవాలనుకునేవారు help line number zero eight double seven double two double seven triple seven నంబర్ను సంప్రదించాలని అధికారులు సూచిస్తున్నారు. స్వామివారి దర్శనానికి వచ్చే వృద్ధులు ఏ చింత లేకుండా ప్రశాంతంగా స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళవచ్చని అయితే చెప్తూ ఉన్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది.